గత పదిహేను రోజుల క్రితం నిండుకొండ వెంకన్న గారు ఇల్లు పూర్తిగా దగావదం వేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా పార్టీ అధ్యక్షులు, నాతవరం మండల అధ్యక్షులు వెలగాల వెంకటరమణ గారు నాతవరం మండలం గునుపూడి గ్రామంలో ఈ ఇల్లు కాలిపోవడం జరిగిందని తెలిసి జనసేన పార్టీ ఎక్కడైతే ఆకలి ఉందో, ఎక్కడైతే కష్టం ఉందో మా నాయకుడి స్ఫూర్తితో మా వంతు ఓదార్పుగా ఈరోజు వెంకన్న గారి భార్యకి మా జనసేన పార్టీ తరపు నుంచి కూడా నిత్యావసర సరుకులు ఇచ్చి ఆ కుటుంబానికి భరోసాగా నిలాల నిలవాలన్న ఆలోచనతో ఈరోజు ఈ గ్రామానికి వచ్చి ఆ కాలిపోయిన ఇల్లంతా కూడా పరిశీలించి రేపు రాబోయే రోజుల్లో హౌసింగ్ స్కీమ్ కట్టుకునే విధంగా ఎలాగా మనం కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఆ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా నా వంతు సహాయ సహకారాలు, అలాగే గౌరవ స్పీకర్ గారు నేను కూడా వారికి భరోసాగా ఇల్లు వచ్చే విధంగా ఇద్దరం కలిపి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ ఈ కుటుంబానికి మేమందరం కూడా భవిష్యత్తులో కూడా వాళ్ళకందరికీ కూడా ఇల్లు వచ్చే విధంగా, వాళ్ళకి స్థలం లేకపోతే స్థలం ఇచ్చే విధంగా కూడా ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పి సందర్భంలో కూడా తెలియజేస్తాం.